రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఏలేరు కాలువ ఒడ్డున నాకు భూమి ఉంది.
ఒక విషయం అండి, వినండి వినండి సార్.
ఒక నిమిషం,
జనసేన టీడీపీ బంధం ఫెవిక్విక్ లాగా అతుక్కున్న బంధం, మీరు విడదీయలేరు, మీ వల్ల కాదు.
ఏలేరు కాలువ ఒడ్డున నాకు భూమి ఉంది.
అందుకని నేను వర్మ గారికి ఫోన్ చేశాను, ఆయన చక్కగా పదవితో సంబంధం లేదన్నారు.
ఈ 5 సంవత్సరాలు ఏడు కాలంలో నీళ్లు వెళ్ళలేదు. వర్మ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏలేరు కాలువ ఒడ్డున నాకు కూడా భూమి ఉంది. ఏలేరు కాలువలో నీళ్లు 5 సంవత్సరాలు పారలేదు, సమాధానం చెప్పాలా? ఎట్లయితే చెప్పేసి పారిపోతాంటే కుదరదు. ఏలేరు కాలువలో ప్రతి సంవత్సరం కంటిన్యూ 5 సంవత్సరాలు నీళ్లు పారాయి. ఈ విషయం మరి వర్మ గారు తెలుసో తెలియదు తెలీదు.
రైట్,
పాపం ఎక్కువ మాట్లాడితే మళ్ళీ కొడతాను భయపడతానేమో, నాకు తెలియదు ఆ విషయం.
ఆగండి సార్, ఇది ఇలాంటి మాటలు మాట్లాడమాకండి.
అక్కడ ప్రశ్నించలేమంటలేదండి, అక్కడ ప్రశ్నించలేం లేదు కదా.
ఓ పెద్ద మనిషి గురించి మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడాలి, కానీ ఇది ఇలాంటి.
నేను కూడా మాట్లాడుతున్నా. ఇప్పుడు ఏలేరు కాలంలో నీరు కంటిన్యూగా పారింది, ఇవాళ పారలేదని మాట్లాడుతున్నారు ఆయన, అది కరెక్ట్ కాదు.
రైట్ రైట్, మళ్ళీ
అబద్ధాలు నిజాలు చేసి మాట్లాడేది, నిజం అబద్ధాలు చేసి మాట్లాడితే కుదరదు.
అట్లా కాదు నారాయణమూర్తి గారు, వారు ఒక మాజీ శాసనసభ్యులు.
ఏదో లడ్డూలో మాట్లాడినట్టు ఉంటుంది, అది తప్పది. ఈ లడ్డూలో తోక ముడుచుకొని వెళ్ళిపోయారు ఇప్పుడు అంతా. లడ్డూ విషయంలో తోక ముడుచుకొని వెళ్ళిపోయారు అందరూ. ఎక్కువ మాట్లాడితే రోడ్డు మీద ఈడుస్తారు మనల్ని అని చెప్పేసి తోక ముడుచుకొని వెళ్ళిపోతున్నారు అందరూ.
ఓకే ఓకే ఓకే, రైట్, మళ్ళీ వస్తాను ఆగండి,
ఎందుకు వదిలేశారు లడ్డూ విషయాన్ని? సిబిఐకి ఎందుకు అప్పగించలేదు?
మళ్ళీ వస్తాను ఆగండి సార్, ఆవేశపడమాకండి సార్,
సిబిఐకి ఎందుకు అప్పగించలేదు? న్యాయమూర్తి ఎందుకు విచారణ చేయించలేదు? మేము కోరాం, ప్రమాణ స్వీకారం ఎందుకు రాలేదు వాళ్ళు?
ఆగండి ఆగండి. రైట్ రైట్, మనతో సాహెబ్ గారు ఉన్నారు, ఎస్పీ సాహెబ్ గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి.
ఏమంటారు ప్రమాణం చేస్తామంటే ఎందుకు మీరు పారిపోతున్నారు? తప్పుడు మాటలు మాట్లాడడం, విష ప్రచారం చేయడం.
ఆగండి అండి, ఆగండి ఆగండి. సాహెబ్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ Brahmanaidu గారు.
సో మొత్తానికి చేరికలు టప్ప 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 చేరిపోతా ఉన్నారు వైసీపీ సీనియర్ నేతలు. మన జగన్ గారు కూడా అన్నారు కదా, ఏ సీనియర్ లీడర్ పోతా ఉన్నారబ్బా, పొత్తేపాని ఇంకొకళ్ళు వస్తారు అని చెప్పేసి కూడా అన్నారు. అది బాగా ట్రెండ్ అయింది అనమాట. ఎందుకు ఎవరి పైన don't care, కొత్త వాళ్ళని పెట్టుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సో అదే అంశం అయితే ఇప్పుడు పేరు నాని గారు మళ్ళీ జూలు విదిల్చిన సింహంలా మరి ప్రతిపక్ష పార్టీల అంటే అధికార పార్టీ నేతలు అంటే వారికి ప్రతిపక్షం కదా, అపోజిషన్ వాళ్ళ మీద విరుచుకు పడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారి మీద ఇక ప్రధానంగా ఉప ముఖ్యమంత్రి గారే టార్గెట్గా. ఏంటి పరిస్థితి?
Brahmanaidu గారు, తమరికి ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా వీక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నోటి దూల ఎక్కువైతే ఏం జరిగిద్దో కేర్ ఆఫ్ వైకాపా పార్టీ. అరే కళ్ళు దాగిన కోతిలాగా ప్రవర్తిస్తే ఎట్లా అండి? ఇప్పుడు మిత్రులు అంటున్నారు నారాయణమూర్తి గారు ఇప్పుడు ఆయనకి చట్టాలు, ప్రజాస్వామ్యం ఏవో మంచి మంచి మాటలు చెబుతున్నాడు, దెయ్యాల వేదాలు వల్లించినట్టు. 5 సంవత్సరాలు అరే ఎక్కడన్నా ప్రెస్ మీట్ పెట్టుకొని ఇచ్చారండి ప్రతిపక్ష పార్టీల వాళ్ళని? మీటింగ్లు పెట్టుకొని ఇచ్చారా సార్? బహిరంగంగా మాట్లాడిచ్చారా? ఎక్కడికైనా వెళ్ళనిచ్చారా? మమ్మల్ని ప్రజల కోసం ఎక్కడికైనా వెళ్తే మా మీద దాడులు, దౌర్జన్యాలు మామూలు కాదు, చాంతాడంత చెప్పాలి. ఇప్పుడు వచ్చి కూర్చొని ఏదో మేము లేదు లేదు నీతి వాక్యాలు చెబుతాం, భగవద్గీత చెబుతాం, ఖురాన్ బైబిల్ గురించి మాట్లాడతాం అంటే ఎట్లా? రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉండేవో ఒక్కసారి చూడండి. వైకాపా పార్టీ వాళ్ళు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా కానీ వ్యక్తిగత విషయాలకు వెళ్తా ఉంటారండి. ఈరోజు పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు, వీళ్ళు పెట్టిన ప్రెస్ మీట్లు ఏ విధంగా ఉంటున్నాయండి? వ్యక్తిగత అంశాలు. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదో ఆయన మాల తీసుకొని ఆయన చేస్తున్నాడు. మీరు చూసి చూడని విషయాలు ఏదో నాలుగు జోడించి ఆయన చెప్పులు వేసుకున్నాడు, అట్ట మాట్లాడాడు, ఇటు మాట్లాడాడు, ఆ విషయాలు ఈ విషయాలని మాట్లాడుతున్నారు తప్పితే ఆయన మాట్లాడిన ఎక్కడ ప్లే చేయడానికి వీళ్ళ దగ్గర ఏం లేవు ఆధారాలు. సో పేర్ని నాని గారు ఒకంత ముందుకెళ్ళి గతంలో కూడా ఏదో చెప్పుల గురించి మాట్లాడాడు, ఆయన వ్యక్తిత్వం గురించి మాట్లాడాడు. అరే మీరు ఓడిపోయారండి, ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు, మీ మాటలు చల్లలా, మీ మాటలు నమ్మలా, మీ మాటలు మాకు వద్దన్నారు. అయినా కానీ ఇప్పుడు ప్రెస్ మీట్లలోకి వచ్చేసి మళ్ళీ వ్యక్తిగత అంశాలు మాట్లాడితే అట్లా? నేను అనేది ఏంటంటే ప్రజాస్వామ్యంలో మనం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి దేశం అండి మనది, ప్రజాస్వామ్య దేశం.
అవును.
దాంట్లో అరే ఒకళ్ళొకళ్ళు మాటలు వినిపించుకోవాలి కానీ అంతిమంగా తీర్పు ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు. వైకాపా పార్టీ నాయకులు చూడండి, ఏదైనా మాట్లాడినప్పుడు ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని హేళనగా మాట్లాడి మేము ప్రజా కోర్టులో తేల్చుకుంటామని చాలాసార్లు అన్నారు. ఆ కోర్టులో ఎటు చెప్పి అంటే లేదండి కోర్టులు మాకెందుకు, ప్రజా కోర్టు ఉందన్నారు. ఆ ప్రజా కోర్టు చీ అవసరం లేదు మీరు మాకని చెప్పి తీర్పు ఇచ్చేసింది. పేర్ని నాని మాట్లాడే మాటలు ఏంటండి, వ్యాఖ్యలు ఏంటది? కనీసం కొంచెం ఇంగిత జ్ఞానం ఉందా? నేను అనేది ఏంటంటే పరిణితి చెందినటువంటి నాయకులు
రెచ్చగొట్టే మాటలు కరెక్ట్ కాదు కదా, రెచ్చగొట్టే మాటలు అది శాంతి భద్రతలకి సంబంధించిన అంశం.
తప్పు Brahmanaidu గారు నేను అనేది ఏంటంటే పరిణితి చెందినటువంటి నాయకులు ప్రజలకు చేరువయ్యేటువంటి అంశాలు మాట్లాడాలి. ఇప్పుడు జరుగుతుంది తిరుమల వివాదం, దాని మీద మాట్లాడండి. లేదండి మేము ఆ టెండర్లు ఇచ్చాము, దీంట్లో ఈ విషయాలు ఉన్నాయి అని చెప్పి ప్రూఫ్లు ఉంటే చెప్పమనండి. నేనేమంటానంటే ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయండి, ఎవరి కులాలు ఎవరి మతాచారాలు వాళ్ళకు ఉంటాయి బ్రహ్మనాయుడు గారు.
అవును అవును అవును.
దాన్ని ఇది మెట్ చేయకూడదు కదా. ఇప్పుడు నువ్వు ఏదైనా ఉంటే స్ట్రైట్ పాయింట్ గా మాట్లాడు, ఇదిగోనండి మీ వల్ల ఈ నష్టం జరుగుతుంది, ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పండి. అరే అరే రే ప్రతిదానికి ప్రెస్ ముందరకు వచ్చేసి ఏదో మన ఛానల్ ఉంది, ఏదో మన చేతిలో మైక్ ఉందని మాట్లాడితే ఎట్లాగా? నేనేమంటానంటే పేర్ని నాని గారు మాట్లాడే మాటలు రెచ్చగొట్టే మాటలు. ఇవాళ వాళ్ళ అబ్బాయి కిట్టు మీరు చూసారో చూడలేదండి, గతంలో మరి కొల్లు రవీంద్ర గారి ఇంటి మీద పడి ఆ విధంగా నానా యాగీ చేశారు, ఆయన ఇంటి మీద పడి ఆ రాళ్ళు వేశారు, చెప్పులు వేశారు. ఇవన్నీ ఎట్లా మర్చిపోతారండి? ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఆ నాయకుడికి ఏమైనా ఇబ్బంది కలిగితే నెక్స్ట్ వచ్చే ఓట్ల రూపంలో చూపిస్తారండి, నెక్స్ట్ వచ్చే ఓట్ల రూపంలో చూపిస్తారు.
అవును.
ఈ ఆంధ్రప్రదేశ్ లో అదే జరిగింది. మీకు ఈ అంశం కాదండి, కొడాలి నాని ఎప్పుడన్నా బయటకు వచ్చేసి గొప్ప గొప్ప మాటలు చెప్పేవాడు. ఇప్పుడు ఆయన అది ఇది అంటున్నారు, ఇందాకే అంటున్నారు ఒక పిల్లి అని, వాళ్ళే ఒప్పుకుంటున్నారు పిల్లులు పిల్లులు అని. మేమేమంటామంటే ఎలక్షన్ ముందర కొడాలి నాని ఏమన్నాడండి, చంద్రబాబు నేను ఓడిపోతే చంద్రబాబు గారు బూట్లు దుడతాను అన్నాడు. రమ్మను, ఆయన వరదలో తిరిగి బూట్లు మొత్తం మురికి పట్టి ఉండే ఆ బూట్లు తుడవటానికి రమ్మనండి. ఇప్పుడు ఆయన అంతే కదా, నేను అంటాం కాదు కదా.
ఏంటి నారాయణమూర్తి గారు అన్నారా ఆ మాట అన్నారా నాని గారు? నారాయణమూర్తి గారు
అరే అన్నారండి, అడగండి, ఆయన బూట్లు తుడుతానన్నాడు,
నేను ఎక్కడ నేను వినలా,
మీరు అవి ఎందుకు వింటారులే, నారాయణమూర్తి గారికి అవి వినపడవు, నేను వినలేదు అంటున్నారు.
మేము బూట్లు తుడతానికి రావాలి.
నేను ఫాలో అవ్వలేదు.
లేదండి, లేదు,
వినలేదంటే ఆయన అల్లడలేదని ఇప్పుడు ఒకవేళ
అదే.
ఏమండి మిత్రులందరూ ఉన్నారు, నేను అబద్ధాలు చెప్పాల్సిన పని లేదండి.
అనుంటే రికార్డులో ఉంటాయి కదా.
నేను Brahmanaidu గారు చంద్రబాబు గారి బూట్లకు బురద ఉంది, ఇప్పుడు తుడవటానికి రమ్మనండి, మేము ఆహ్వానిస్తాం.
నేను ఫాలో అవ్వలే.
అరే మిమ్మల్ని నేను అనేది ఒకటండి, 151 సీట్లు కట్టబెట్టారు.
అవును.
ఏ రోజైనా కానీ బ్రహ్మనాయుడు గారు తిరుపతి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారండి. వెళ్ళినప్పుడు ఏమనేవాళ్ళు, అక్కడ కూడా రాజకీయ ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏదో ఒక్కసారి గుర్తొచ్చి నేనేదో చేస్తాను అంటున్నారు.
తిరుపతి వెళ్ళారా గుళ్ళు వెళ్ళి ప్రెసిడెంట్ పెట్టారంటారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి కులం అండి Brahmanaidu గారు.
Tirupati వెళ్ళారా లేదా? నిజమా కాదా చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి గారి క్రిస్టియనా? 2014లో నేను క్రిస్టియన్ అన్నాడు.
రాజశేఖర రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజారెడ్డి గారు కానీ తిరుపతి వెళ్ళారా లేదా చెప్పాలి మీరు.
2019లో లేదు లేదు నేను హిందువుని అని చెప్పి 3 మునకలు వేసిన ఆ
ఇంతకుముందు అడిగిన డిక్లరేషన్ పేపర్
ఒక్క నిమిషం
స్వామీజీ
ఒకసారి చెప్పాలి మీరు.
నారాయణమూర్తి గారు ఆగండి, కంగారు పడమాకండి, మీ దగ్గరకు వస్తాను ఆగండి
మీరు చెప్పాలి, దానికి సమాధానం చెప్పాలి.
నారాయణమూర్తి గారు, నేను చాలా మాట్లాడతా, చాలా అంశాలు ఉన్నాయి, మీరు కూడా మాట్లాడొచ్చు.
సార్. మీకు ఎక్కువ సమయం ఇస్తాను అందరికన్నా, నేను కౌంట్ కూడా చేసుకోండి, మీకే ఎక్కువ సమయం ఇస్తా, కంగారు పడొద్దు ప్లీజ్. సాహెబ్ గారు
Brahmanaidu గారు, నాకు ఒక అనుమానం ఉందండి, జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియనా హిందువా?
అది నారాయణమూర్తి గారు చెప్పాలి, నేను ఎలా చెప్తా?
ఎందుకంటే అప్పుడు సిలువ వేసుకొని, నేను చెబుతా, ఆయన చెప్పాలి. నేను ఎందుకంటానంటే 2014లో సిలువ వేసుకొని తిరిగాడు. 2019లో ఒక స్వామీజీ 3 మునకలు మునిగిచ్చాడు కదా, ఆ స్వామీజీ తప్పుడోడా జగన్మోహన్ రెడ్డి తప్పుడోడా? నాకు అర్థం కావట్లా. అరే మనోభావాలతో ఆడుకుంటే ఎట్లా? దానికి క్వశ్చన్ చెప్పాలి.
అంటే పుణ్యస్నానం చేస్తే తప్పు, ఆ పుణ్యస్నానం చేస్తే తప్పు చేసినట్ట?
ఈ రోజు నేను తిరుమల వెళ్తానంటే తిరుమల నువ్వు వెళ్ళొచ్చండి, ఎవరైనా వెళ్ళొచ్చు, ఒక మైనార్టీ వెళ్ళొచ్చు, అక్కడ ఉన్నటువంటి డిక్లరేషన్ ఉండిద్ది, వాళ్ళ డిక్లరేషన్ మీద సంతకం చేయొచ్చు.
పుణ్యస్నానం చేసే హిందువులందరూ తప్పు చేస్తున్నట్ట? పుణ్యస్నానం తప్ప అని నేను అంటున్నా.
కానీ ఇదే కొడాలి నాని ఏమన్నాడండి, డిక్లరేషన్ మీద ముఖ్యమంత్రి సంతకం చేయాల్సిన అవసరం లేదన్నాడు.
పుణ్యస్నానం తప్ప సమాధానం చెప్పాలి.
అవును
అంటే హిందువుల మనోభావాలు దెబ్బతినలేదు అప్పుడు. ఏమండి ఏం మాట్లాడుతున్నారండి?
ఆయన వ్యతిరేకంగా ఎప్పుడు మాట్లాడలా, ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడలా, మీలా పైశాచికంగా మాట్లాడలా.
అంటే మీ అవసరాల కోసం నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే ఏదైనా చేస్తావా? అరే అది చాలా తప్పు నారాయణమూర్తి గారు.
ఆయన ఆఖరికి
మీ నాయకుడు వెంకటేశ్వరరావు
నారాయణమూర్తి గారు ఇంకొక విషయం,
గుళ్ళు మీరు కూలిస్తే ఆయన కట్టించాడు విజయవాడలో.
లేదు లేదు లేదండి,
జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల కొండ మీదకి చెప్పులు వేసుకొని వెళ్ళలేదా?
గుళ్ళు మీరు కూలిస్తే ఆయన కట్టించాడు విజయవాడలో. అదేవిధంగా హైదరాబాద్ నా
అది చెప్పులు
నారాయణమూర్తి గారు మీరు ఇందాక
గర్భగుడిలోకి
వేసుకొని వెళ్ళలేదా
అన్నారు కదా పవన్ కళ్యాణ్
చెప్పులు వేసుకొని వెళ్ళరు,
చెప్పండి?
గారు ఏదో మాలని అది అని ఇదని, జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల కొండ మీదకి చెప్పులు వేసుకొని వెళ్ళలేదా?
వెళ్ళలేదు, వెళ్ళరు. నేను చెప్తా ఉన్నా, గర్భగుడిలోకి చెప్పులు వేసుకొని ఎవరు వెళ్ళరు. మాల ఎవరు కూడా చెప్పులు వేసుకొని వెళ్ళరు.
గర్భగుడిలే కన్నా నేను తిరుమల కొండ మీద కన్నా.
మా
తిరుమల కొండ మీద చెప్పులు
తిరుమల
తిరుమల కొండ మీరు చెప్పులు తీసుకెళ్లారా?
వేసుకోవడానికి వీల్లేదండి.
కొండ మీద మీరు వెళ్ళినప్పుడు చెప్పులతో తిరుగుతారు సార్, మేమైతే ఉత్తకాలతో తిరుగుతాం.
తిరుమల కొండ మీద మీరు చెప్పులు తీసుకెళ్లారా? అలా కారు తీసుకున్నంత, కారులో ఉన్నంత వరకు ఉండదు. కారు దిగిన తర్వాత చెప్పులు ఏదైతే కాటేజ్ ఉందో కాటేజ్ లో పెట్టి వెళ్తారు. ఆ సంప్రదాయమే పాటిస్తారు.
Brahmanaidu గారు,
ఒక్క నిమిషం నేను
మీరు చెప్పులు మెడలు వేసుకొని వెళ్తారంటే మాట్లాడతారు
Brahmanaidu గారు,
చూపిస్తాను ఉండండి.
మీరు. మీరు చెప్పులు మెడలు వేసుకొని వెళ్తారంటే కంపెనీ కింద నుంచి మీరు నాకు తెలియదు మరి మీరు ఎట్లా వెళ్తారేమో.
మేమే వేసుకొని వెళ్ళమండి, చేత్తో పట్టుకుని వెళ్తాం.
అది సాంప్రదాయం కాదు, హిందూ సాంప్రదాయం అయితే కాదు మెడలు వేసుకెళ్ళాలనేది. మీరు అట్లా మాట్లాడుతున్నారు. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ లో కట్టించిన, జగన్మోహన్ రెడ్డి గారు కట్టించారు. తిరుపతి ఏదైతే సంబంధించిన వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందో అది హైదరాబాద్ లో కట్టించారు, విశాఖపట్నంలో కట్టించారు, తిరుపతిలో కూడా ఆ మాత టెంపుల్ కట్టించారు. అదేవిధంగా ఢిల్లీలో, విదేశాల్లో కట్టించారు, పూర్తి సహకారం ఇచ్చాం. కాశ్మీర్లో కట్టించారు, ఒరిస్సాలో కట్టించారు. ఇన్ని గుళ్ళు కట్టించడమే కాకుండా ఆయన ఇవాళ అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఇవాళ పులులు, చిరుత పులులు వేట వల్ల కానీ వాటి గొడవలన్నీ కూడా చాలా ఎక్కువ అయితే వాడు కట్టుదిట్టమైన ఏర్పాట్లు
రైట్,
Brahmanaidu గారు,
చేశారు, వాణిజ్య
మళ్ళీ వస్తాను ఆగండి నారాయణమూర్తి గారు,
Brahmanaidu గారు,
కార్యక్రమం చేశారు, అనేక కార్యక్రమం చేశారు.
అందరూ మాట్లాడిన తర్వాత మళ్ళీ వస్తాను ఆగండి, వీడియో
Brahmanaidu గారు,
అడ్వాన్స్ టెక్నాలజీతో అవన్నీ కూడా ల్యాబ్లో
తీస్తా మీకు, బయట చూపిస్తా ఆగండి.
ఏమండి
తీసుకొచ్చారు. ఇవన్నీ
ఆగండి నారాయణమూర్తి గారు
అంటే
కాదనంటా ఉన్నాను.
ఆగండి, గుళ్ళు కట్టించారన్నారు ఆగండి.
మేము చేయలేని మేము చేసాం.
Brahmanaidu గారు, నారాయణమూర్తి గారు చాలా ఎక్కువ మాట్లాడారు.
ఇవాళ మీరు ఏదైనా బురద చెప్పేసి మతాన్ని తీసుకొచ్చి మతంతో
ఏమండి
నారాయణమూర్తి గారు ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
దానికి సరిపోతుంటే కాదు, అది మీ వల్ల కాదు.
ఇదే జగన్మోహన్ రెడ్డి గారు
అది
గోల చేయబాకండి మీరు, గోల చేయొద్దు, గోల చేయొద్దు, గోలాపు.
ఎంపీగా ఉన్నప్పుడు తిరుమల వెళ్తే జై జగన్ అని కొండ మీద జై జగన్ నినాదాలు కొట్టించుకుంటే అప్పుడే పెద్ద ఇష్యూ అయితే కాంగ్రెస్ అప్పుడు రాజ్యసభగా ఉన్నటువంటి వి హనుమంతరావు గారు ప్రెస్ మీట్ పెట్టి బండబూతులు తిట్టిన ఘటనలు చాలా ఉన్నాయి.
ఏమండి
ఓకే, ఎవరైనా జై జగన్ అంటే వాళ్ళు ఉత్సాహంతో అంటే
చరిత్ర మర్చిపోదు. మీరేదో నన్ను అన్నంత మాత్రాన
ఇప్పుడు
తప్పు తప్పు అని చెప్తారు.
చరిత్ర మర్చిపోదు.
అక్కడ నేను ఏమన్నానంటే ఒకవేళ ఎవరైనా
Brahmanaidu గారు,
మెడలో వేసుకొని తిరుగుతారా?
ఉత్సాహంతో ఆయన
ఎందుకు తిరుగుతాం సార్ మెడలో వేసుకొని
Brahmanaidu గారు,
మీద రమ్మంటూ అన్నారు అనుకోండి, తప్పని చెప్తారు, ఆయనే చెప్తాడు, ఇట్లా అనకూడదని చెప్తారు.
చెప్పులు? ఏం మాటలు సార్ అయ్యి? పెద్ద మనిషి మీరు నారాయణమూర్తి గారు, భగవంతుడి పేరు పెట్టుకున్నారు నారాయణమూర్తి అని.
ఆ రోజు కూడా ఇట్లా అనకూడదని చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజే చెప్పారు ఇట్లా అనకూడదు కొండ మీద అని.
ఏ మాటలు సార్ మీరు మాట్లాడేది? మా మనోభావాలు దెబ్బతీసే మాటలా మీరు మాట్లాడేది? నేనేం అడిగాను సార్? వేసుకొని వెళ్ళారా వెళ్ళలేదని అడిగాను.
నేను చూసా.
నన్ను మీరేమనాలి? చెప్పులు మెల్ల వేసుకుని ఎందుకు తిరుగుతాం సార్? ఏ మాటలు సార్ అయ్యి?
మరి మీరు ఏమంటున్నారంట, ఆయన గర్భుడు మిగతా వాళ్ళలాగా మిగతా వాళ్ళకి అతీతంగా చెప్పులు వేసుకుని మాట్లాడుతున్నారు.
పెద్ద మనిషి, పెద్ద మనిషి ఏంటి సార్ ఇది? గౌరవంగా నారాయణమూర్తి అని ఆ శ్రీమన్నారాయణుడి పేరు పెట్టుకుని ఇదే సార్ మీరు మమ్మల్ని మాట్లాడేది?
ఎట్లా మాట్లాడతారు మీరు? మీరు ఎట్లా మాట్లాడతారంటున్నా నేను.
ఊరుకోండి సార్, ఊరుకోండి సార్. నేను అడిగా, మిమ్మల్ని
యాజ్ యాంకర్ మీరు ఎట్లా మాట్లాడతారు?
Brahmanaidu గారు,
అడిగా, వెళ్ళలేదా అని అడిగాను.
యాజ్ యాంకర్ మీరు ఎట్లా మాట్లాడతారన్నా?
మిమ్మల్ని అడిగానండి నేను జడ్జి చేయలేదు, మిమ్మల్ని అడిగాను.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా చెప్పులతో మిగతా వాళ్ళు హిందూ భక్తులు ఎలా అందరూ ఎలా వెళ్తున్నారో, సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో ఆ విధంగా వెళ్ళారని నేను చెప్తున్నా.
ఏమండి జగన్ గారు చెప్పులు వేసుకొని వెళ్ళలేదా అని అడిగా.
దానికి మీరు కోడిగుడ్డు మీద చేసే కార్యక్రమం చేస్తే ఎట్లా?
నన్ను అన్నారు కదా మీరు చెప్పులు మెల్ల వేసుకుంటారా మీరు వెళ్ళినప్పుడు అనేది తప్పు కదా సార్ అది. అడిగినప్పుడు సమాధానం చెప్పండి, అంతేగాని ఈ విధంగా భగవంతుడి పేరు పెట్టుకొని మీరు ఈ విధంగా మాట్లాడడం లేదండి, అది కరెక్ట్ కాదు.
నేను మరి మీరు ఎట్లా బాధ పెడితే ఎట్లా? జగన్మోహన్ రెడ్డి గారు ధర్మం చేసినట్టు
Brahmanaidu గారు,
మా మనోభావాలు దెబ్బతీసినట్టే సార్.
చెప్పులు కడితే కార్యక్రమం చేస్తే ఎట్లా?
మాకు మనోభావాలు ఉంటాయి సార్. 10 మంది చూస్తున్నారు, లక్షలాది మంది జనాలు చూస్తున్నారు.
మాకు ఉన్నాయని మాట్లాడుతున్నా నేను.
మిమ్మల్ని ఏం అనలేదే, మిమ్మల్ని ఏం అనలేదే, నేను మిమ్మల్ని ఏం అనలేదు కదా సార్.
మా మనోభావాలు దెబ్బతీయద్దు అంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మనోభావాలు దెబ్బతీయద్దు అంటున్నా. ఆయన ఎప్పుడు కూడా
లక్షలాది మంది జనం చూస్తున్నారు సార్ నారాయణమూర్తి గారు.
అయ్యా మీరు మీరు ఎట్లా లక్షలాది మంది అంటే మన ఇద్దరు మాట్లాడినప్పుడు చూస్తారు, మిగతా వాళ్ళు మాట్లాడినప్పుడు చూడరా? ఇది ఎక్కడ దోషమండి అబ్బా, ఏమి ప్రాక్టీస్ అండి.
కరెక్ట్ కాదు, మీరు పెద్ద మనిషి,
అంటే నేను మాట్లాడినప్పుడు చూస్తారు
Brahmanaidu గారు,
ఊరుకోండి సార్.
లక్షలాది మంది, సాయం మాట్లాడినప్పుడు చూడరు కదా.
సరే సరే వదిలేయండి, సరే వదిలేసేయండి, వదిలేసేయండి. మళ్ళీ వస్తానండి మీ దగ్గరికి, ఆగండి, మీరు ఆగండి. మనతో పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, వారితో మాట్లాడదాం.
Brahmanaidu గారు.
వస్తాను.